ఎన్నిసార్లు తిన్నా, ఎన్ని రకాలుగా వండినా ఎందుకో తెలియదు కానీ eggcurry మాత్రం వండటానికి నాకు బోర్ కొట్టదు, తినటానికి మా వాళ్ళకి బోర్ కొట్టదు. ఎగ్ తోటి ఎన్నో వెరైటీస్ చేశాను, ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. ఈరోజు మరొక రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, ఎగ్ లవర్స్ ఈ రెసిపీ కూడా ట్రై చేసేయండి. ఫస్ట్ అయితే ఇలాంటి చిన్న చిన్న చట్నీ బౌల్స్ తీసుకోండి, లేదా మీరు తీసుకునే ఎగ్ సైజుని బట్టి డైరెక్ట్గా ఇడ్లీ ప్లేట్స్లో కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను తీసుకునే ఎగ్స్ అనేవి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. సో ఇడ్లీ పాట్స్లో వేస్తే ప్లేట్స్ నిండిపోతాయి అన్నట్టుగా నేను బౌల్స్ తీసుకున్నాను. ఈ బౌల్స్కి ఆయిల్ అప్లై చేసేసుకుని ఇందులోకి ఒక్కొక్క బౌల్కి ఒక్కొక్క ఎగ్ వేసేసుకోవాలి. అన్నిట్లో కూడా ఇలా ఎగ్స్ వేసేసుకున్న తర్వాత వీటిలోకి చిటికెడు ఉప్పు, చిటికెడు కారం, చిటికెడు పసుపు వేసేసుకోవాలి. ఇవి ఇడ్లీ ప్లేట్స్లో కనుక ప్రిపేర్ చేసుకుంటే ఎక్కువ గిన్నెలు పడకుండా చాలా సింపుల్గా అయిపోతాయి. బట్ నేను తీసుకున్న ఎగ్ సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉండటం వల్ల నేను ఈ విధంగా బౌల్స్లో ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇడ్లీ ప్లేట్ అవైలబుల్ లేని వాళ్ళు కూడా ఇలా చక్కగా బౌల్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఇడ్లీ గిన్నెలో వాటర్ వేసేసుకుని దాని మీద ఇడ్లీ ప్లేట్ పెట్టేసి ఈ బౌల్స్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఆవిరికి జస్ట్ ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించారంటే ఎగ్స్ చక్కగా ఉడికిపోతాయి. ఎగ్స్ ఉడికింది లేనిది మీకు తెలియాలి అంటే ఒక టూత్ పిక్ తీసుకొని గుచ్చి చూడండి. టూత్ పిక్ అంటుకోకుండా నీట్గా వచ్చాయంటే ఎగ్స్ ఉడికిపోయినట్టే. అండ్ వాటిని కొంచెం చల్లారిన తర్వాత మనం ఇడ్లీస్ ఎలాగైతే స్పూన్ తోటి ఈజీగా తీసేస్తామో అదే విధంగా వీటిని కూడా ఈ విధంగా బయటికి తీసుకోవాలి. ఇలా అన్నీ కూడా రెడీగా పక్కన పెట్టేసుకోండి. అండ్ చాలామంది పిల్లలు బాయిల్డ్ ఎగ్ తినడానికి ఇష్టపడరు. ఆమ్లెట్ వేసిస్తే మాత్రం చక్కగా తినేస్తారు. అలాంటి పిల్లలకి ఈ ప్రాసెస్లో ఇలా చేసి పెట్టారంటే ఆయిల్ లేకుండా చక్కగా వాళ్ళతోటి బాయిల్డ్ ఎగ్ కూడా తినిపించేయచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా కనుక చేసి పెట్టారంటే ఒకటేంటి రెండు మూడు అయినా ఈజీగా తినేస్తారు. వీటితో కూర చేసినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కూర ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే కడాయిలోకి 2 గంటల నూనె వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ ఉల్లిపాయల ముక్కలు, అలాగే 3 పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో జస్ట్ ఒక 2-3 నిమిషాల పాటు, అంటే కాస్త మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఒక 50% మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయేట్టు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి టమాటాలు కూడా ముక్కల్లా కాకుండా ఇలా ప్యూరీలాగా గ్రైండ్ చేసి యాడ్ చేసుకుంటే కూరకి గ్రేవీ వచ్చి చాలా చాలా బాగుంటుంది. ఇలా మీడియం సైజులో ఉన్న ఒక 3 టమాటాలను తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా జస్ట్ ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వచ్చేసి మనం ఆల్రెడీ ఎగ్స్లో కొంచెం వేసాం కదా, సో అది మైనస్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు, 2.5 స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి ఇక్కడ నేను యూజ్ చేస్తున్న కారం కొంచెం స్పైసీనెస్ అనేది తక్కువ ఉంది, సో నేను 2.5 స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీరు యూజ్ చేసే కారం స్పైసీనెస్ని బట్టి కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ చూసి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. నేను నార్మల్ ధనియాల పొడి కాకుండా ఎప్పుడూ కూడా ఇంట్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు దోరగా వేయించి నూరుకున్న పౌడర్ పెట్టుకుంటాను. ప్రతి కర్రీలో కూడా అదే యూజ్ చేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా కూడా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి.
చూడండి, ఇలా గ్రేవీ అంతా కూడా దగ్గర పడిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. వన్స్ ఇలా గ్రేవీ దగ్గర పడి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు ఎగ్ మసాలా యాడ్ చేసుకోవాలి. ఎగ్ మసాలా అనేది మీకు అవైలబుల్ లేకపోతే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా యూజ్ చేస్తున్నట్లయితే 1 స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ మసాలా కూడా చక్కగా గ్రేవీలో కలిసిపోయేట్టు ఇలా మిక్స్ చేసేసుకుని గ్రేవీ కాస్త పలచబట్టడం కోసం ఒక కప్పు వరకు నీళ్లు పోసేసి చక్కగా అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, బాయిల్డ్ ఎగ్స్, ఆ ఎగ్స్ని ఇలా బ్రేక్ అవ్వకుండా ఒకదానికొకటి తగలకుండా చక్కగా అరేంజ్ చేసుకోవాలి. ఈ బాయిల్డ్ ఎగ్స్ని ఈ గ్రేవీలో జస్ట్ ఒక 3 to 4 minutes పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించాలి. అడుగు పట్టకుండా ఈ విధంగా కలుపుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక 3 to 4 minutes పాటు మగ్గించండి. ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా కూడా చక్కగా ఎగ్స్ పీల్ చేసుకుని ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతూ ఉంటుంది. ఎగ్స్ బ్రేక్ అవ్వకుండా అడుగు మాడకుండా లైట్గా ఈ విధంగా గ్యాప్ చేసుకుంటూ అడుగు మాడకుండా కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నట్లయితే అంత ఈజీగా అడుగైతే పట్టదు. బట్ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, అడుగు పట్టకుండా ఉంటుంది. గ్రేవీ మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంది అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఫైనలీ దించే ముందు కొంచెం కొత్తిమీర చల్లేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే eggcurry రెడీ. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్ లేదు, సో కరివేపాకు వేశాను. మీరు మాత్రం కొత్తిమీర యాడ్ చేసుకోండి. అంతేనండి, simple and tasty eggcurry ready. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. అండ్ ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అండ్ రీసెంట్గా యూట్యూబ్లో కొత్త ఫీచర్ అయితే వచ్చింది. మీకు నేను చేసే రెసిపీస్ కనుక నచ్చినట్లయితే మీరు నాకు పాయింట్స్ సెండ్ చేయొచ్చు. మీరు ఇచ్చే పాయింట్స్ని బట్టి నా ఛానల్ వాల్యూ అనేది పెరుగుతుంది. సో కామెంట్ బాక్స్లో పాయింట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ఎన్ని పాయింట్స్ ఇస్తారో అన్ని పాయింట్స్ని అక్కడ యాడ్ చేయండి. పాయింట్స్ సెండ్ చేయటం వల్ల మీకు ఎలాంటి మనీ ఖర్చు అయితే ఉండదు. జస్ట్ మన ఛానల్కి మీరు ఇచ్చే రేటింగ్ లాగా అనమాట. సో మీరు ఎన్ని పాయింట్స్ ఇచ్చారనేది నాకు వీలైతే కామెంట్ చేయండి, మీకు డెఫినెట్గా రిప్లై ఇస్తాను. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.